మార్నింగ్ మార్నింగే నేను లేకుండా నన్ను ఎవరూ లేపకుండా నా ఫోన్ ఈరోజు నన్ను లేపిందనమాట. ఇంతకీ ఫోన్ రింగ్ అయింది. ఎవరా అని చూస్తే మా వదిన. మా వదిన పొద్దున్నే కాల్ చేసి నేను వస్తున్నాను అని అంది. సరే కదా అని చెప్పి తన్ని పిక్ చేసుకోవడానికి తాడేపల్లిగూడెం అయితే వెళ్ళాము. తను వచ్చే వరకు ఆగకుండా మేమే వెళ్ళి తను పిక్ చేసుకున్నాం అనమాట. ఎండలు అయితే చాలా దారుణంగా ఉన్నాయి కదా, సరే చల్ల చల్లగా ఏమైనా డ్రింక్ కానీ ఏమైనా జ్యూస్ కానీ తాగుదామని చెప్పి వెళ్తున్నాం అనమాట. ఇది తాడేపల్లిగూడెంలో కొత్తగా పెట్టారంట విజేత అని. దీనిలో థియేటర్స్ ప్లస్ స్మార్ట్ టైప్ పెట్టారంట. మేమైతే లోపలికి వెళ్ళలేదు, జస్ట్ బయట నుంచి చూసి వచ్చేసాము.
ఇంకా అక్కడి నుంచి జ్యూస్ తాగడానికి అయితే వెళ్ళాము. అక్కడ ఐస్ క్రీమ్స్ ఉంటే ఫస్ట్ ఫస్ట్ ఐస్ క్రీమ్ తీసేసుకున్నాం అనమాట. చాక్లెట్ ఫ్లేవర్లో చాకో చిప్స్తో చాలా బాగుంది ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్ తినేలోపు జ్యూస్ అయితే వచ్చేసింది అనమాట. మేము ఆర్డర్ చేసింది కాజు జ్యూస్. వాడేమో కాజు బనానా షేక్ బాగుంటుందని ఇచ్చాడు, అస్సలు బాగాలేదు. ఇంకా మేమిద్దరం మాట్లాడుకుంటూ జ్యూస్ అయితే ఎలాగోలా కంప్లీట్ చేస్తామన్నమాట. మా వదిన మరదల్లో ఇద్దరం కూర్చుని చాలా సీరియస్గా డిస్కషన్స్ అయితే పెట్టేసుకున్నాము. ఇంకా జ్యూస్ కంప్లీట్ చేసేసి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.